కోటి రూపాయల పనులు జరిగినాయి. ఇంకొక 2 సిమెంట్ రోడ్లు మాత్రమే మిగిలి ఉన్నాయి. ఈ వీధిలో ఒక 2, రూపురాంపేటలో ఒకటి, 3 ఉన్నాయి. ఇవి కూడా ఎలక్షన్ కోడ్ వచ్చే లోపలికి కూడా వీటిని కూడా తొందరలో పూర్తి చేస్తాం. ఎప్పుడు గతంలో ఎప్పుడు లేని విధంగా ఈ అశోక్ నగర్ వార్డులో మంచి ప్రజలు మమ్మల్ని బాగా 2 దఫాలుగా ఆదరించారు. మున్సిపల్ చైర్మన్ రాజగోపాల్ అన్న కూడా ఈ వార్డు నుంచే మీరు ప్రాతినిధ్యం కల్పించినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. దాదాపు ప్రతి ఒక్కరికి మన గోవిందరెడ్డి సార్ నాయకత్వంలో ప్రతి ఒక్కరికి మేము ఏది అడిగినా కూడా దాదాపు మేము చేయగలుగుతున్నామంటే మా గోవిందరెడ్డి సార్ గారు కానీ, అలాగే రాజగోపాల్ అన్న గారు కానీ, సుందర రామరెడ్డి అన్న కానీ, ఇతరులు అందరూ మాకు సహకరించబట్టే మేము ఇక్కడ అన్ని చేయగలుగుతున్నాం. కేవలం ఇంకా మూడు రోడ్లు మాత్రమే ఇక్కడ పెండింగ్ ఉన్నాయి. ఆ 3 రోడ్లు కూడా ఎలక్షన్ లోపలనే పూర్తయి 100% మున్సిపాలిటీలో ఏదైనా ఉందంటే అది అశోక్ నగరే అవుతుంది. దీనికి సహకరించిన నాయకులందరికీ మీకు సభాపూర్వకంగా ధన్యవాదాలు. 2024 ఎలక్షన్స్ లో కూడా మనం జగనన్నను అత్యధిక మెజారిటీతో గెలిపించుకొని, ఇక్కడ మన అభ్యర్థి సుధా మేడంను కూడా అత్యధిక మెజారిటీతో గెలిపించుకొని గోవిందరెడ్డి సార్ నాయకత్వంలో తిరిగి వైఎస్ఆర్సీపీ పార్టీ జెండా ఎగరేయవలసిందిగా కోరుకుంటున్నాను.
2008లో మేము కౌన్సిలర్గా ఎన్నికైనాం. ఆ రోజు మేము డెవలప్మెంట్ చేసుకుంటాం సార్ అంటే ఆయన 50 కోట్ల రూపాయలు సరిపోతుందా అడిగి మేము అడిగినాం. 50 కోట్లు కాదు, మీకు 100 కోట్లు సార్ తీసుకోండి అని చెప్పి సార్ చెప్పినారు. కానీ దురదృష్టవశాత్తు 2009లో సార్ మరణించడంతో ఆ 100 కోట్ల నీళ్లు నీళ్ళపాలు అయిపోయినాయి, ఒక్క రూపాయి కూడా రాలేదు. తర్వాత 2009లో మీ కాంగ్రెస్ గవర్నమెంట్ అలాగే కొనసాగింది. గోవింద సార్ కృషి వలన బ్రహ్మసాగర్కు 110 కోట్ల రూపాయల అమౌంట్ శాంక్షన్ చేయడం జరిగింది. 110 కోట్ల రూపాయల అమౌంట్ శాంక్షన్ చేయడం జరిగింది. 110 కోట్లలో 100 కోట్లు బ్రహ్మసాగర్కు, 10 కోట్లు పైప్ లైన్ వేసినప్పుడు సీసీ రోడ్డు పగలగొడతారు కదా, అవి రిపేర్ చేయడానికి అవి శాంక్షన్ చేస్తారు. శాంక్షన్ చేస్తే వెంటనే టీడీపీ గవర్నమెంట్ వచ్చింది 2014లో. అప్పుడు ఈ బ్రహ్మసాగర్ పనులలో 100 కోట్లు బ్రహ్మసాగర్ పనులకు, 10 కోట్లు సీసీ రోడ్లకు వేయమని చెప్పి గవర్నమెంట్ ఆర్డర్ ఇస్తే 100 కోట్లు బ్రహ్మసాగర్ వేసుకొని 10 కోట్లు వీళ్ళు కమిషన్లు పనిచేసుకున్నారు. తెలుగుదేశం గవర్నమెంట్ 10 కోట్లు కమిషన్లు పనిచేసుకున్నారు. బాగుండే రోడ్లన్నీ కూడా ఎక్కడ బురకలు వేసి పటాపంచాలు చేశారు సీసీ రోడ్లన్నీ కూడా. 2014 నుంచి ఈ పొద్దు 2023 వరకు రోడ్లు ఎంత అధ్వానంగా ఉన్నాయంటే అంత ఘోరంగా ఉన్నాయి.
జగనన్న ఎందుకు కావాలి అనే ప్రోగ్రాం కోసం ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేశారు. ఈ జగనన్న కార్యక్రమంలో మనకి ఎన్నో కార్యక్రమాలు చేశారు. నిజంగా పింఛన్ విషయంలో చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాంటిది తెల్లవారుజామున ఎక్కడున్నా కానీ వచ్చి పింఛన్ ఏర్పాటు చేశారు. లేని వారికి శివాలయం రోడ్డు పోయి పాపాన పోలేదు. 30 years అయింది ఇంతవరకు, అబౌవ్ 40 years అయింది. ఈ రోడ్డు కూడా బ్రహ్మాండం రోడ్డు వేశారు, సీసీ రోడ్డు అన్ని విధాలు వేశారు. ఇవన్నీ మనం గమనించాలి. దాంతోపాటు మన సార్ గోవింద సార్ ఆధ్వర్యంలో మన వయసులకు కూడా 100 కుటుంబాలు బతికే విధంగా మాకు అన్ని విధాల ఏర్పాటు చేశారు. కాంప్లెక్స్ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా సర్వీస్ చేశారు మాకు అందరికి కూడా. అలాగే మనం కూడా ఇది గమనించేసి అందరం కూడా ఈ జగనన్న పార్టీకి, జగనన్నకు ఓటు వేయాలి. అలాగే మన గోవింద సార్ ఆధ్వర్యంలో మీరందరూ కూడా మంచి మెజార్టీ తెప్పించి సార్కు మంచి పేరు తీసుకురావాలి. అలాగే మీరందరికీ కూడా పేరు పేరున మరోసారి ధన్యవాదాలు. జై జగన్, జై జై జగన్.